దేశాన్ని వేధిస్తున్న అనేక సమస్యల్లో పోషకాహార లోపం ప్రధానమైనది. ఈ సమస్యను పరిష్కరించడానికి లక్నోలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టాక్సికాలజీ నూతన ఆవిష్కరణలతో ముందుకు వచ్చింది. పోషకాలతో కూడిన కొత్త నూతన టాబ్లెట్ను ఆవిష్కరించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రచారం చేస్తున్న పోషణ్ అభియాన్కు ఊతం ఇచ్చింది.
పేమెంట్ ఉండాలి లిమిటెడ్ కానీ.
ప్రజల పోషకాహార అవసరాలను ఇది తీరుస్తుంది. ఎన్ఎఫ్ఐటిగా నామకరణం చేయబడిన ఈ మాత్రను తీసుకోవడం ద్వారా మానవ శరీరానికి అవసరమైన శక్తి, పోషకాలు లభిస్తాయని సిఎస్ఐఆర్ సంచాలకుడు డాక్టర్ భాస్కర్ నారాయణ్ తెలిపారు.
संतुलित और पोषक भोजन हम सभी के लिए जरूरी है, विशेष रूप से महिलाओं और नवजात शिशुओं के लिए, क्योंकि यही हमारे समाज के भविष्य की नींव है।
ये आपने ये जो बोला टैबलेट है, भूख प्यास मिटेगा, ऐसे नहीं है। हालांकि हम लोगों ने इसको एनफिट करके नाम दिया है, न्यूट्रिशियस फूड इन टैबलेट करके हमने बताया है, लेकिन ये न्यूट्रिशियस फूड इन टाइम है। आ, ऐसे नहीं कि भूख मिट जाएगा या प्यास बुझ जाएगा, ऐसे नहीं है। आ, जैसे मान लीजिए अगर कोई इमरजेंसी है जहाँ पे आपको खाना नहीं मिल रहा है, आपके बॉडी को जितना एनर्जी और न्यूट्रिशन चाहिए ये आहार आपको मतलब दिला देगा आपको, मतलब एनर्जी और न्यूट्रिशन।
పోషకాహార లోపంపై సమరానికి కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశేష కృషి చేస్తున్నారు. దేశవ్యాప్తంగా పోషణ్ అభియాన్ అమలు చేస్తున్న తరుణంలో ఇటువంటి ప్రయోగాలు మరింత ఊపునిస్తున్నాయని పలువురు అభినందనలు తెలుపుతున్నారు. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన C S I R Indian Institute of Toxicology రీసెర్చ్లు పోషకాహారానికి కొత్త ప్రత్యామ్నాయాన్ని తీసుకురావడం పట్ల శాస్త్రజ్ఞులు, ప్రజలు అభినందనలు తెలుపుతున్నారు.